ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న తాడేపల్లిగూడెం వెళ్ళాం. వెళ్ళి వచ్చే దారిలో నీట్గా పంట పొలాలు, అలాగే నీట్గా ఈవినింగ్ సన్సెట్ అవుతుంది. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అదే తాడేపల్లిగూడెం నుంచి రిటర్న్ అవుతున్నప్పుడు నర్సాపూర్కి వస్తున్నప్పుడు మధ్యలో కొన్ని ఊర్లు తగులుతాయి. ఆ ఊర్లో మన అత్తిలి అనే ఊరు దగ్గరలో ఉంటుంది ఈ లొకేషన్. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, పెద్ద కాలువలా ఉంది. ఇక్కడ ఇది బోట్ లాగా ఉంది కదా, ఒక లాంచ్ టైప్లో, ఒక ఫెర్రీ లాగా. దీన్ని ballakattu అంటారు. ఇది మా చిన్నప్పుడు చాలా ఉండి, ఎందుకంటే మా కాలువ పక్క ఇటుకట్టు దగ్గర పక్కన కాలువలు ఉంటాయి పెద్ద పెద్ద, అవి దాటడానికి ఇవి యూస్ చేసేవారు. అప్పట్లో ఇవి చాలా ఉండేవి, ఇప్పుడైతే అసలు లేవు. అలా వెళ్ళే దారిలో ఇవి చూసి వెంటనే ఆగి మేము కూడా ఒక రైడ్ వేసాం అనమాట, చిన్నప్పుడు ఇవన్నీ గుర్తు తెచ్చుకుని. ఇది ఒక సెల్ఫ్ డ్రైవింగ్ బోట్ లాంటిది. ఇదేంటంటే మనం దీనికి ఎటువంటి మోటార్ అయితే ఏముండదు, జస్ట్ అటుపక్క ఇటుపక్క తాడులు ఉంటాయి. ఆ తాడులు పట్టుకుని లాగుతూ వెళ్ళిపోవటమే. ఇక్కడ మీకు ఒక ఐరన్ రింగ్ టైప్ ఉంది కదా, తాడు ఇలా కట్టి, ఇది అసలైన బ్యాక్ బోన్ అనమాట ఈ బోట్కి. అదే ఈ ballakattu. ఈ ballakattu అనేది ఒక చోట ఉండాలని, అంటే అటు ఇటు ఫ్లోటింగ్ వాటర్కి అటు ఇటు వెళ్ళిపోకుండా మధ్యలో డైరెక్షన్ బట్టి అలాగా వెళ్తూ ఉంటుంది అనమాట. అది ఉండటం వల్ల యూజ్ అది. ఇలా తాడులు పట్టుకుని లాగుతూ ఉంటే ఆటోమేటిక్గా అవతలకి వెళ్ళిపోతాం. ఇక్కడ లొకేషన్ కానీ ఈ ఎక్స్పీరియన్స్ కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇలాంటివి ఇంక ఉండవు, ఇంకా ఉండి కొలది అంతరించిపోతున్నాయి. ఎక్కడో కానీ చూడడం ఇలాంటివి ఉన్నప్పుడే ఎక్స్పీరియన్స్ చేసేయాలి, ఎంజాయ్ చేసేయాలి. మీరు ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేయాలంటే మన Godavari లంక గ్రామాలకైతే మీరు వచ్చేయాలి. ఇక్కడ చాలా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి, చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, చాలా బాగుంటుంది లొకేషన్స్ అయితే. సో మనం ఇటు పక్క అయితే వచ్చేసాము ఇప్పుడు. సో మళ్ళీ అవతల పక్క తిరిగి వెళ్ళాలంటే సేమ్ ప్రాసెస్, ఆ తాడు పట్టుకుని అలా తీసుకెళ్ళిపోవాలి. సో ఈ బోటు మీద మ్యాక్సిమం ఒక 8-9 మెంబర్స్ దాకా ఎక్కొచ్చు, బ్యాలెన్స్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవచ్చు, పర్లేదు బాగానే ఉంది. ఇందాక రింగ్ టైప్ అన్నాను కదా, తాడు కట్టి మధ్యలో అని చెప్పేసి, ఆ రింగ్ అయితే ఇటుపక్క మార్చి మనం అవతల పక్క వెళ్ళిపోవచ్చు. ఆ బోట్ డైరెక్షన్ అలాగా తీసుకెళ్తూ ఉంటుంది వాటర్ ఫ్లోట్ని బట్టి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. అలాగే ballakattu అయితే రైడ్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఎక్కారా? ఎక్కితే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.